మన ఛానల్లో ఇప్పుడు ప్రజలకు సంబంధించిన విషయాల గురించే ఎక్కువ డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు స్త్రీలకు సంబంధించిన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే సమాజంలో వాళ్ళని మనం ఎంత గౌరవంగా చూస్తున్నాం. నేను అబ్జర్వ్ చేసిన ఒక విషయం గురించి ఈరోజు మీతో పంచుకుంటాను. యాక్చువల్గా sankrathi సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విలేజెస్ అన్నీ మంచి భలేగా ఉంటాయి. అక్కడికి చాలామంది వెళ్తూ ఉంటారు. ఒక ఫోర్ డేస్ బ్యాక్ sankrathi సందర్భంగా మనం కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వెళ్ళటం జరిగింది. అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర ఉండటం జరిగింది. అదేవిధంగా ఫెస్టివల్లో పాల్గొనడం జరిగింది. అంతా బాగానే ఉంది. అక్కడ ఉన్నటువంటి విలేజెస్లో ఉన్నటువంటి రిలేటివ్స్ కానీ వీళ్ళు కానీ అందరూ చాలా మంచిగా అతిథి మర్యాదలు అన్నీ చేశారు. ఫుల్గా కడుపు నిండా ఫుడ్ పెట్టారు. తినండి తినండి అని చెప్పి తినేదాకా చంపేస్తారు. అదేదో సినిమాలో డార్లింగ్ సినిమాలో ఉంటారు కదా, తిన్నారా తిన్నారా అని చెప్పి ఎవరింటికన్నా వెళ్ళామనుకో ఇంకా ప్లేట్లు ప్లేట్లు పట్టుకుంటూ వస్తూనే ఉంటారు. చాలా బాగుంది ఫెస్టివల్ మూడ్ అయితే సూపర్ ఉంటుంది. ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి జిల్లాలకు వెళ్తే కనుక sankrathi సంబరాలు ఏంటో నిజంగా అక్కడికి వెళ్తేనే తెలుస్తాయి. అంతా బాగానే ఉంది. బట్ ఆ sankrathi సమయంలో కొన్ని ఈవెంట్స్ పెడుతూ ఉంటారు విలేజెస్లో. డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ లేకపోతే సింగింగ్ ప్రోగ్రాంలు కానీ ఇలాగ పండగ మూడ్లో పెట్టుకుంటూ ఉంటారు. అదే ఉత్సవాలు అవి జరుగుతాయి కదా, దేవత ఉత్సవాలు. ప్రతి విలేజ్కి ఒక గ్రామ దేవత ఉంటారు. ఇలా sankrathi సందర్భంలో అక్కడ సెలబ్రేషన్స్ అవి చేసుకుంటారు అనమాట. ఆ గ్రామ దేవతని పూజించడం, కోళ్ళు అవి కోసుకోవడం, ఇవన్నీ మీలో చాలా మందికి తెలుసు. అదే సందర్భంలో ఈవెంట్లు అవి పెట్టుకుంటారు. డ్యాన్స్ బోబీ డ్యాన్సులు లేకపోతే సింగింగ్ ప్రోగ్రాంలు ఇవన్నీ పెట్టుకుంటారు. నేను కూడా ఒక విలేజ్లో అక్కడ ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడికి కొంతమంది అమ్మాయిలు పాటలు పాడడానికి వచ్చారు. ఆబ్వియస్గా అలాంటి స్టేజ్ల మీద విలేజెస్ ఇటువంటి స్టేజ్ల మీద ఎవరన్నా ఆడవాళ్ళు పాటలు పాడడానికి వస్తే కనుక చాలామంది చాలా చీప్ బిహేవియర్తో చూస్తారు. నేను ఈ మాట ఎందుకన్నానంటే అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఫుల్గా తాగేసి ఉన్నారు. కొంతమంది తాగేసి ఉన్నారు, కొంతమంది తాగిన వాళ్ళు కూడా ఉన్నారు. తాగిన వాళ్ళు ఏదో చెత్త బిహేవ్ చేశారంటే అనుకోవచ్చు. తాగని వాళ్ళు కూడా ఆ ఈవెంట్లో పాటలు పాడడానికి వచ్చిన అమ్మాయిల మీద అసభ్యకరంగా బిహేవ్ చేశారు. అంటే లేజర్ లైట్లు అవి ఉంటాయి కదా, ఆ లైట్లు తీసుకుండి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ మీద అంతమాటు వేయటం చాలా చిరాకు పనులు అవన్నీ. కింద నుంచి చిరాకు చిరాకుగా కేకలేయటం. వాళ్ళు ఏదో ఈవెంట్ చేసుకుంటానికి వచ్చారు, వాళ్ళ పొట్టకూటు కోసం కాదు చాలామంది వచ్చేది. చాలామందికి సింగింగ్ అంటే ఇంట్రెస్ట్, పాటలు పాడడం అంటే ఇంట్రెస్ట్. చాలామంది ఏమనుకుంటారంటే ఇలా పొట్టకూటు కోసం ఏదైనా పనులు చేసుకుంటారు, ఎట్లాంటి పనులు చేసుకుంటారు, అట్లాంటి పనులు చేసుకుంటారు అనుకుంటారు. చాలామందికి సింగింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికైనా ఏదైనా స్టేజ్ ఎక్కి పాటలు పాడాలి, ఒక పది మందికి మన మన గొంతు వినిపించాలి అనుకుంటారు చాలామంది అనుకుంటారు. అదే ఉద్దేశంతో చాలామంది అక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళనే వాళ్ళు పాడే పాటనే మనం ఎంజాయ్ చేయాలి. మన హీరో సాంగ్ వచ్చిందనుకో అది ఇది అని చెప్పి డ్యాన్సులు చేసుకున్నంత వరకు పర్లేదు. కానీ అక్కడికి పాటలు పాడడానికి వచ్చిన వాళ్ళనే ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అసలు? వాళ్ళు ఒకే ఒక్క మాట అన్నారు. ఆ స్టేజ్ మీద ఉండి పాటలు పాడుతున్న ఒక అమ్మాయి ఇంకా విసిగిపోయి వీళ్ళని భరించలేక ఒకే ఒక మాట అన్నది. ఏం మాట అన్నదో తెలుసా? నేను కూడా మీ ఇంట్లో మీ అమ్మ లాంటి దాన్నే, నేను కూడా మీ ఇంట్లో మీ చెల్లి లాంటి దాన్నే, నేను కూడా మీ ఇంట్లో మీ అక్క లాంటి దాన్నే అని ఒకే ఒక మాట అన్నది.
తలలు ఎక్కడ పెట్టుకోవాలో ఎవరికీ అర్థం కాలేదు, నిజంగా అర్థం కాలేదు. ఓ పక్కేమో ఊళ్ళో గ్రామ దేవత జాతర, అమ్మవారిని తీసుకుని వచ్చి పూజించుకుంటున్నాం. ఇంకో పక్కేమో ఇలాంటి ఈవెంట్లు పెట్టుకుని అక్కడికి పాటలు పాడడానికి వచ్చిన లేడీస్ మీద అసభ్యకరంగా ప్రవర్తించడం, ఇది ఎంతవరకు మనం అసలు ఆ స్త్రీల్ని గౌరవిస్తున్నాం అన్నదే ఇదే ఓపెన్గా తెలిసిపోతుంది. పబ్లిక్లో అంతమంది క్రౌడ్ మధ్యన ఆ మాట అనిపించుకోవటం అవసరం ఉందా? తలలు కొట్టేసినట్టు అయిపోయినాయి అందరికి, సైలెంట్ అయిపోయారు దెబ్బకి. అంత దౌర్భాగ్యంగా అక్కడ బిహేవ్ చేయటం ఎందుకు, వాళ్ళ చేత మాట అనిపించుకోవటం ఎందుకు? వీళ్ళనే కాదు, పాటలు పాడడానికి వచ్చే వాళ్ళనే కాదు, కొంతమంది డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రాంలకి వాటికి కూడా వస్తారు అమ్మాయిలు. వాళ్ళు ఏదో వాళ్ళ డ్యాన్స్ని వాళ్ళ ఇంట్రెస్ట్ మీద డ్యాన్స్ చేయడానికి వస్తారు. బరి తెగిచ్చేసి ఎవరు వచ్చారు, వాళ్ళకే ఒక మనసులో ఒక ఇది ఉంటుంది, వాళ్ళ మనుషులే, వాళ్ళకి ఒక ఎమోషన్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇలా విలేజ్లో ఏదైనా ప్రోగ్రామ్ జరిగినా లేకపోతే ఏదైనా ఈవెంట్లు జరిగినా వాళ్ళని చాలా చీప్గా చూసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే చాలా చీప్గా చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనుషులే, వాళ్ళకి ఒక ఎమోషన్ ఉంటుంది, వాళ్ళ పట్ల కూడా గౌరవంగా ప్రవర్తించండి దయచేసి. అదే సినిమాల్లో కానీ ఎవరన్నా కానీ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు చేస్తే కనుక వాళ్ళకి అభిమానులు ఉంటారు, వాళ్ళని పొగడ్తల్లో ముంచేస్తారు. వాళ్ళ వద్ద ఇటువంటి ప్రవర్తనలు ఏమి చూపించరు. వీళ్ళు కష్టపడి వాళ్ళ వాళ్ళకున్న టాలెంట్ ఏదో చూపించుకోవటానికే ఆ డ్యాన్సులు చేయటమో లేకపోతే సాంగులు పాడడానికో వస్తారు. కూడా పద్ధతిగానే డ్యాన్సులు చేసే వాళ్ళు ఉన్నారు, పద్ధతిగానే పాటలు పాడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇటువంటి బిహేవియర్ చూపించడం చాలా తప్పు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. పద్ధతిగా లేని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. వాళ్ళ దగ్గర మీరు ఎలా ఏడ్చినా పర్లేదు, వాళ్ళు పద్ధతిగా ఉండి పద్ధతిగా ప్రోగ్రామ్ నడిపించుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి చండాలమైన పనులు ఎక్కడ ఎక్కడ గౌరవిస్తున్నాం? అమ్మవారినేమో ఇంట్లో పూజిస్తాం, బయటకు వచ్చి ఈవెంట్లోనేమో ఆడవాళ్ళనేమో ఈ విధంగా ఇబ్బంది పెడతాం. నేను ఆ ఈవెంట్ చూసిన తర్వాత ఆ అమ్మాయి అన్న మాటలు నాకు గట్టిగా తగిలినాయి. అందుకనే ఈ విషయం గురించి మాట్లాడాలి, కొంతమంది అన్న మారుతారేమో అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది.